గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రూప్ 1 ఏదైతే కేసెస్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ ఏమవుతుంది సార్ అనేసి చెప్పడం జరుగుతుంది సార్. స్టూడెంట్స్ వారి కోసం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రధానంగా వాదనలు ఏం జరిగినాయంటే ఇక్కడ చూడవచ్చు సార్, 7829 మంది తెలుగు మీడియం వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే కేవలం 78 మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారని, కానీ ఒక కోటి సెంటర్ నుండి 70 మంది ఎలా సెలెక్ట్ అయ్యారనేసి ఇక్కడ పిటిషనర్ తరపునటువంటి న్యాయవాది ప్రశ్నించడం జరిగింది. దాదాపుగా 7829 మంది తెలుగు మీడియం వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే 78 మంది సెలెక్ట్ అయితే మరి కేవలం ఒకే కోటి సెంటర్లో మరి 70 మంది ఎలా సెలెక్ట్ అయ్యారు అనే దానికి ఇవాళ ప్రధానంగా న్యాయవాది ప్రశ్నించడం జరిగిందనమాట. ఇది అలా చూసినా తేడాగా ఉందనేసి అన్నారు. ఏ మీడియంలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో డేటా ఎందుకు ఇవ్వట్లేదనేసి టీజీపీఎస్సీని జడ్జి గారు అడిగారు. అప్పుడు పిటిషనర్ అడగలేదు కదా అని వాళ్ళు అన్నారు. ఇప్పుడు పిటిషనర్ అడగకపోతే మీరు ఇవ్వకపోవడం ఏంటిది? ఇప్పుడు టీజీపీఎస్సీ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ అండి. దాన్ని అన్నిటి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ప్రతి ఇన్ఫర్మేషన్స్ కూడా అది అడిగితేనే ఇస్తారా లేకపోతే ఇవ్వరా? ఖచ్చితంగా మీరు వెబ్ నోట్లో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా పాటించాలి. ఒక్కరు ఏ సబ్జెక్ట్లో పాస్ అయినా కూడా, అదేవిధంగా ఏ మీడియంలో పాస్ అయినా కూడా ప్రతిదీ కూడా మీరు అందరికీ అవైలబుల్ అయ్యేటట్టుగా పెట్టాలి. సో కొంతమంది ఉంచి కొంతమంది ఉంచకపోవడం అనేది అది చట్ట ప్రకారం నేరం అండి. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, ఏ మీడియంలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, డేటా ఎందుకు ఇవ్వట్లేదు టీజీపీఎస్సీని జడ్జి గారు అడిగారు. పిటిషనర్ అడగలేదు కదా అని వాళ్ళు అన్నారు. కోర్టు అడుగుతుంది కదా అని జడ్జి గారు అన్నారు. అప్పుడు పూజితారెడ్డి మార్కులు మారిపోయాయి అన్న విషయంలో ఆమె మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని, ఆమెకు సంబంధించిన లాంగ్ హిస్టరీ ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టట్లేదు, దానిలో మొత్తం తెలుస్తుంది కదా అని పిటిషనర్ న్యాయవాది కోర్టు దృష్టి తెచ్చారు. ఇప్పుడు కూడా వాదనలు జరుగుతూనే ఉన్నాయి సార్. కానీ వాస్తవానికి ఏంటిదంటే ఇక్కడ టీజీపీఎస్సీ చేసేటటువంటి ఒక బలమైన ఆ తప్పు ఏంటిదండి, అందరికీ సంబంధించినటువంటి డేటాను బహిరంగంగా పెట్టాలి. అది పెట్టకుండా డైరెక్ట్ మీరు 1:1 ఇస్తే పరిస్థితి ఏంటిది? ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఏ ఏ సబ్జెక్టులు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఏ మీడియం అభ్యర్థులు, ఏ కేటగిరీ అభ్యర్థులు, ఇవన్నీ కూడా మీరు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వాల్సిందే. అట్లా ఇవ్వకుండా మీరు డైరెక్ట్ 1:1 ఇస్తే ఏమవుతుంది అంటే మరి ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది పూర్తి క్లారిటీ లేకుండా డైరెక్ట్ వచ్చిన వాళ్ళే ఇదండి ఇదండి అని చెప్తే ఎట్లయితే.
అట్లా అనేసి ఖచ్చితంగా కోర్టు ఏదైతే చెప్పిందో మీరు ఖచ్చితంగా దాని గురించి పాటించాల్సింది ఉంటుంది. టీజీపీఎస్సిని ఈరోజు కోర్టు అడిగారు, మీరు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా మీరు బహిరంగంగా ప్రకటించాల్సిందే అనేసి ఈరోజు కోర్టు ప్రశ్నిస్తేనే కదా మీరు పెట్టాల్సింది. ఇప్పుడు మరి ఇంతకుముందు ప్రశ్నిస్తకపోతే పెట్టలేదా? అట్లా ఏమి ఉండొద్దు, ఖచ్చితంగా మీరు పెట్టాల్సిందే. సో నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా సరే కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత టీజీపీఎస్సీది. కాబట్టి అన్ని మార్క్స్ కూడా బహిరంగంగా పెట్టండి, అందరికీ సమన్యాయంగా పాలన చేయండి. సో ఎటువంటి తప్పులు లేకుండా పారదర్శకంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ జరిగేటట్టుగా చూసుకోండి. ఇది దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి హియరింగ్ అన్ని ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.